హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ వీడియోలో అయితే ఎగ్జిబిషన్కి వెళ్ళినామని పెట్టినాం కదా ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ దాకా. ఇప్పుడైతే మా వాళ్ళు గేమ్స్ కాడికి వచ్చారు, గేమ్స్ అయితే ఆడతారు. ఈ రింగ్స్ వేయాలన్నట్టు ఒక చెక్క మీద పైసలు అంటూ పెడతారు. ట్వంటీ రూపీసా, ఫిఫ్టీ రూపీసా, టెన్ రూపీసా, వాటిని బట్టి ఆ రేటు ఇస్తారు అక్కడ. మాకైతే ఏం పడలేదు. సిక్స్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్కి ఆరో ఏమో ఇచ్చిర్రు రింగులు. కానీ ఏమైతే రాలేదు. మనిషికి ఒకటైతే వేసిళ్ళు కానీ ఏం రాలేదు, అన్నీ మిస్ అవుడు. ఇక మా తమ్ముళ్ళు అయితే వేసిర్రు, కొంచెం మిస్ అయింది. మంచిగా అట్టేనే అసలు టైంపాస్ కాడుడే, అవి ఏం రావు ఏం లేదు, అట్టే టైంపాస్ కాడుడే. ఇక మా అన్న అయితే ఎత్తాడు కానీ ఒక్కటి కూడా పడలేదు. మా ఆడపడుచు కూడా ట్రై చేసింది కానీ ఒక్కటి కూడా పడలేదు. ఇంకా మా తమ్ముళ్ళు అయితే వేద్దామని బాగా తీసుకున్నారు కానీ ఒక్కటి కూడా పడలేదు. కానీ ఇలాంటి గేమ్స్ ఆడితే మంచి ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఇక అయిపోయింది, ఇంకా అక్కడ అయిపోయింది. మళ్ళీ ఒక కాడికి వచ్చిర్రు. సేమ్ ఇది కూడా అంతే, ఫిఫ్టీ రూపీస్. ఇది ఇందులో నెంబర్స్ తోటి నెంబర్స్ ఉన్నాయి. ఆరు బాళ్ళు ఇచ్చిర్రు, యాభై రూపాయలకు ఆరు బాళ్ళు. ఆరు బాళ్ళు ఒక్కొక్కరు వేసిర్రు. ఇంకా అక్కడ నెంబర్స్ ఉన్నాయి, ఆ నెంబర్స్లలో పడితే అన్ని నెంబర్స్ కౌంట్ చేసి ఏదో ఒకటి అదే ఆ నెంబర్కు ఏమొస్తుందో అది ఇస్తారు. మాకైతే ఇగో ఈ బుట్ట వచ్చింది. లాస్ట్ టైం కూడా అట్లాంటిది వచ్చింది, కాకపోతే ఇది కొంచెం మంచిగానే ఉంది. ఇవన్నీ అయితే ఇంకా గాజులు, బ్యాంగిల్స్ అన్నీ చూస్తుంటే అన్నీ కొనాలని ఉంది కానీ ఏం కొనలేకపోయినాం. షాపులు అయితే మంచిగా ఉన్నాయి. లోపలికైతే వచ్చేసినాం. ఇంకా ట్రైన్లో అది చిన్నపిల్లలు ఎక్కుతారు, కాకపోతే మా కుట్టుల్ని ఎక్కమంటే అసలు ఎక్కలేదు. అదైతే లాస్ట్ టైం ఎక్కినాం కానీ ఈసారి ఎక్కలేదు మొత్తానికే. ఎక్కమంటే ఎక్కలేదు. ఇంట్లో కూడా దాని దగ్గర దాకా తీసుకుపోయినాం కానీ అయినా కూడా ఎక్కలేదు. అందులో ఆడుకోమంటే అస్సలకే ఆడుకుంటలేదు. ఎంత ట్రై చేసినా కూడా, ఎంత బుజ్జగించినా కూడా అసలు అందులో పోలేదు, ఆటకు పోలేదు, ఏం లేదు. ఇక మేమైతే జాయింట్ వీల్ ఎక్కడానికి పోయినాం. అక్కడ హాయ్ చెప్తాను నేను. జాయింట్ వీల్ ఎక్కినాం, అక్కడ ఆగింది. జాయింట్ వీల్ అయితే ఎక్కుతున్నాం కానీ మస్తు భయమైంది. లైఫ్లో ఫస్ట్ టైం ఎక్కడం, పుట్టినప్పటి నుండి ఇదే ఫస్ట్ టైం. చూసుడే కానీ ఇంతవరకు ఎక్కలే. కాకపోతే ఇక నా పని అయిపోయింది అప్పటికే. మస్తు భయమైంది. ఫస్ట్ రౌండ్కి ఏమనిపించలే, సెకండ్ రౌండ్కు కొంచెం భయమైంది, థర్డ్ రౌండ్ ఫోర్త్ రౌండ్కి ఇంకా ఘోరమైన భయం. హండ్రెడ్ రూపీస్ ఒక టికెట్, మస్తు భయమైంది. అసలు కింద పడతామేమో అనిపించింది నాకైతే ఆ టైంలో.
అసలు కళ్ళు మూసుకొనే ఉన్నా, తెరవని కూడా తెరవలే నేనైతే. అమ్మ అంత భయమైంది. భయపడకుండా మాత్రం ఎవరు ఎక్కకండి ఫ్రెండ్స్, చాలా భయమైంది నాకైతే. ఇప్పుడు అనిపిస్తుంది మళ్ళీ ఎక్కాలి అని మళ్ళీ ఉంది, కాకపోతే ఎక్కలేం కదా, మళ్ళీ అక్కడికి పోయిన వల్ల మళ్ళీ భయం అవుతుంది. మళ్ళీ రివర్స్ వస్తుంది, రివర్స్ వస్తుంటేనైతే ఇంకా భయం అయింది. లాస్ట్ రెండు రౌండ్లు అయితే గట్టిగా గట్టిగా ఉంది బాగా. మా తమ్ముడు ఉన్నాడు నా పక్కకు, పట్టుకో పట్టుకో పట్టుకోరా పట్టుకోరా అని మొత్తుకుంటాను నేనైతే. కొంచెం పట్టుకున్న వల్ల కొంచెం భయం అనేది తగ్గింది. కాకపోతే మనసులో ఎట్లయినా కొంచెం భయం ఉంటుంది కదా, నాకైతే ఫుల్ భయం అయింది. నేనైతే అసలు ఇటు వీడియో సైడ్ కూడా చూడలేదు, అంత కళ్ళు మూసుకొనే ఉన్నా మొత్తం. ఇక చూపెట్టేదైతే మేమే అందులో ఉన్నాం కావచ్చు, నాకు కూడా అంత ఐడియా లేదు, ఎక్కడున్నామో కూడా అర్థమవుతలేదు. ఇంట్లో ఫోన్ చాలా స్పీడ్గా స్పీడ్గా తిరుగుతుంది బాగా. అక్కడ ఉన్నాం మేమే, కాకపోతే నేను ఇటు చూస్తలేను మొత్తానికి, అది పట్టుకొని గట్టిగా పట్టుకొని ఉన్నా. ఇక అయిపోయింది. హండ్రెడ్ రూపీస్కి సిక్స్ రౌండ్స్ ఏమో ఉంది. మా హనీ అయితే బాగా మొత్తుకుంటుంది వీడియోలో మాట్లాడి. ఫస్ట్ సెకండ్ రెండు రౌండ్లు ఈజీగానే అయిపోయింది. మా తమ్ముడు ఇటే చూస్తాడు.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
దిగుడ దిగడానికి అయితే వచ్చినాం, దిగుతున్నాం. లాస్ట్కి అయితే ఉయ్యాలది అది ఎక్కినాం.
Bye friends.
కొంచెమే వీడియో తీసినా స్టార్ట్ చేసిండు.